అయినటువంటి స్వామి మనందరికీ కూడా అజ్ఞానాన్ని పోగొట్టి, అనారోగ్యాన్ని పోగొట్టి, భయాలన్నిటినీ పోగొట్టి, ఇప్పుడున్నటువంటి అన్ని విధములైనటువంటి ఇబ్బందులన్నీ పోగొట్టి, ఈ కార్తీక మాసంలో మీరు వెలిగించే ప్రతి ఒక్క దీపం కోటి రెట్లు ఆశీర్వాదాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇవాళ సాయం సంధ్యా సమయం, నరసింహస్వామి వారు ఆవిర్భవించినటువంటి సమయం. నరసింహస్వామి వారు ఒకే ఒక భక్తుడి కోసం అవతరించారు. వేరే ఏ అవతారమైనా మీరు తీసుకోండి, ఆ అవతారాలన్నీ కూడా జగద్రక్షణార్థం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో స్వామివారు మనకి వాగ్దానం చేసినట్టుగా ఒక్కొక్క అవతారం, శ్రీరాముల వారి అవతారం, శ్రీకృష్ణుల వారి అవతారం, ఇవన్నిటినీ కూడా మనం పోల్చుకుంటే నరసింహస్వామి వారి అవతారం మాత్రమే ఒక భక్తుడి కోసం ఏర్పడినటువంటి అవతారం. ప్రహ్లాదుడు పరమ భక్తి భక్తితో నిండినటువంటి భక్తాగ్రేసరుడు. మీ అందరికీ తెలుసు హిరణ్యకశిపుడు పొందినటువంటి వరాలు. ఆ వరాల నుంచి మృత్యు ఎలా రావాలి ఆయనే కోరుకున్నాడు, లిస్ట్ పెట్టి. ఎలా రావాలి? పొద్దున రాకూడదు నాకు మృత్యు, రాత్రిపూట రాకూడదు అన్నాడు. మనిషి చంపకూడదు, మృగం చంపకూడదు అన్నాడు. నాకు మామూలుగా పుట్టేటటువంటి గర్భవాసం చేసినటువంటి శత్రువు నాకు పుట్టకూడదు అన్నాడు. ఇంట్లో చంపకూడదు, బయట చంపకూడదు అన్నాడు. ఇవన్నీ ఒక్కొక్క నియమాన్ని పాటిస్తూ ఆ నరసింహస్వామి వారి అవతారం నడు అది మెడ వరకు మనిషి, తల సింహం. నరసింహస్వామి స్తంభం నుంచి పుట్టాడు. అంటే తల్లి గర్భవాసం చేయలేదు. మీరందరూ ఇప్పుడు టీ ట్వంటీ మ్యాచ్ చూస్తారు కదండి, ఆఖరి బాల్లో సిక్స్ కొట్టాలంటే బ్యాట్స్మెన్ మనసులో ఎంత టెన్షన్ ఉంటుంది ఆలోచించండి. నరసింహస్వామి వారు కూడా అన్ని అంశాల్లో ప్రవేశించాడు. స్తంభంలో ఉన్నాడు, రూఫ్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, గర్భ అదేమంటే గడప పైన ఉన్నాడు. ఎక్కడి నుంచి హిరణ్యకశిపుడు పిలుస్తాడో తెలీదు. అది కూడా సాయం సంధ్యా సమయంలో పిలవాలి. రాత్రి పిలిస్తే అవతారం పనికిరాదు. అలాంటి ఒక అద్భుతమైన అవతారం. శ్రీమద్భాగవతంలో వ్యాస భగవానుడు అంటాడు, ఇలాంటి ఒక అవతారం అత్యద్భుతం అంటారు. అంటే నరసింహస్వామి ఒక భక్తుడి కోసం భగవంతుడు చూడండి మన కోసం ఎన్ని అవతారాలు ఎత్తుతున్నారు.
ఇప్పుడు చాలా మట్టుకు ఈ ధర్మాన్ని విమర్శించే వాళ్ళు కొంతమంది ఏమంటారు అంటే, మీరు